హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో మనం బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు ఈ విధంగా క్రాస్గా వచ్చింటుంది. ఈ చెస్ట్ దగ్గర నుంచి ఈ నడుము దగ్గర వరకు చూడండి, ఇలా క్రాస్గా వచ్చింటుంది. ఇలా రావడం రైటా లేదంటే ఇలా రాకూడదా, స్ట్రైట్గా మనకి స్టిచ్చింగ్ రావాలా ఏంటా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలా ఎందుకు వస్తుంది, మనకి స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది రావాలి కదా, ఈ విధంగా ఎందుకు వస్తుంది అని కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూస్తేనే మీకు ఈ యొక్క ప్రాబ్లం ఉండే వాళ్ళకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. మనం సైడ్ స్టిచెస్ వేసుకున్నప్పుడు ఎలా వేసుకుంటామండి, ఈ విధంగా స్ట్రైట్గా వస్తుంది. అలాగే ఇక్కడ నుంచి మనకి చూడండి ఈ విధంగా స్ట్రైట్గా వస్తుంది కదా, ఇక్కడ మనకి క్రాస్గా వచ్చిందనమాట. అసలు ఈ క్రాస్నెస్ ఎందుకు వచ్చింది అని ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సైడ్ జాయింట్ స్టిచ్ అయితే చూపిస్తున్నానండి. మనం ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి కొలత బ్లౌజ్ అయినా సరే లేదంటే బాడీ మెజర్మెంట్ అయినా తీసుకున్నప్పుడు ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి మనం ఈ విధంగా మొత్తం కూడా నడుము లూజ్ని కొలుచుకుంటాం కదా. ఇలా మొత్తం నడుము లూజ్ కొలుచుకున్నప్పుడు మనకి ఎన్ని ఇంచులు వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు థర్టీ నైన్ ఇంచెస్ వచ్చింది, అంటే ఇది థర్టీ నైన్ నడుము లూజ్. ఏ నడుము లూజ్ అయినా సరే అండి, ఇక్కడ నేను చెప్తున్న టిప్స్ని పాటించాల్సి ఉంటుంది సైడ్ స్టిచెస్ వేసుకున్నప్పుడు, ఓకేనా. ఇప్పుడు మనకి నడుము లూజ్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్. థర్టీ నైన్ని నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసుకోవాలి. అంటే టేప్ని ఈ విధంగా ఒక ఫోల్డ్ చేసుకోవాలి, మరలా ఈ విధంగా ఒక ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసినప్పుడు చూడండి తొమ్మిది ముప్పై ఇంచెస్ వస్తుంది. థర్టీ నైన్ని నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేస్తే తొమ్మిది ముప్పై ఇంచెస్ వచ్చింది. ఆ తర్వాత మనం చెస్ట్ సైజ్ ఏంటా అని చూసుకోవాలి. చూడండి, ఈ సైజ్ స్టిచెస్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా ఈ ఉక్సుల పట్టి వరకు పెట్టుకున్నట్లయితే టెన్ ఇంచెస్ ఉంది. అలాగే ఇటువైపు కాజా పట్టి వైపు కూడా చూడండి, కరెక్ట్గా ఇక్కడ నుంచి ఈ కాజా పట్టిని వదిలేసి కొలవాలి. ఇక్కడ కాజా పట్టిని వదిలేసి కొలుచుకున్నట్లయితే టెన్ ఇంచెస్ ఉంది, ఓకేనా. ఫ్రంట్ పార్ట్లో ten inches ten inches twenty inches అయితే అయింది. అలాగే బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి చూడండి కరెక్ట్గా మనకి చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి టెన్ ఇంచెస్, అంటే ఇది ఫార్టీ చెస్ట్ సైజ్ అనమాట, ఓకేనా. ఫార్టీ చెస్ట్ సైజ్, అలాగే నడుము లూజు థర్టీ నైన్ అయితే ఉంది. ఇప్పుడు మనం చూడండి ఉక్సుల పట్టి దగ్గర నుంచి తొమ్మిది ముప్పై ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ కాజా పట్టిని వదిలేయాలి. ఇక్కడ కాజా పట్టిని వదిలేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా తొమ్మిది ముప్పై ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం సైడ్ జాయింట్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ గ్యాప్ రాదనమాట, ఓకేనా. నడుము లూజ్ని మొత్తం కొలుచుకున్న తర్వాత ఈ విధంగా మనం వచ్చిన నడుము లూజ్లో నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసుకుని సైడ్ స్టిచెస్ వేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి బ్యాక్ పార్ట్లో కూడా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటూ తొమ్మిది ముప్పై ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను, ఓకేనా. ఇలా మనకి ఇప్పుడు మొత్తం కూడా నడుము లూజ్ని మార్క్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం కరెక్ట్గా చూడండి ఈ రెండు మార్కుల దగ్గర ఈ విధంగా పెట్టుకుంటూ ఈ మధ్యలో మనకి హార్మోల్ దగ్గర ప్లస్ సింబల్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈ మార్క్ పైన ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను.
ఈ విధంగా ఇక్కడ దాకా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కాజా పట్టీని వదిలేసి కరెక్ట్గా చెస్ట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి టెన్ ఇంచెస్. ఓకేనా? ఫార్టీ అంటే మనకి నాలుగో భాగం టెన్ ఇంచెస్, లేదా లేదంటే కొలత బ్లౌజ్ని ఇలా డైరెక్ట్గా పెట్టి కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటూ ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ ప్రకారంగానే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం హ్యాండ్స్ లూజ్ని కొలుచుకోవాలి. కరెక్ట్గా హ్యాండ్స్ లూజ్ ఎంత కావాలో చూసుకుంటూ మార్క్ చేసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ లూజు సిక్స్ ఇంచెస్ పెడుతున్నానండి. అక్కడికి మార్క్ చేసి స్ట్రైట్గా స్టిచ్ చేస్తున్నాను. ఇదే మెథడ్తో మనం అటువైపు కూడా సైడ్ స్టిచెస్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇటువైపు వచ్చేసి ఆల్రెడీ మనం ఒకవైపు స్టిచ్ చేసాం కదా, ఆ హార్మోల్ రౌండ్ని ఈ విధంగా మొత్తం కూడా ఎంత ఉందో చూసుకుంటూ అక్కడికి మార్క్ చేసుకోవచ్చు. లేదంటే మరలా ఇక్కడ నుంచి మనకి టెన్ ఇంచెస్ కావాలి కదా, అది ఉందా కరెక్ట్గా మార్కింగ్ అని ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ హార్మోల్ దగ్గర ప్లస్ సింబల్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుంటూ సైడ్ స్టిచ్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండు వైపులా కూడా మనం కరెక్ట్గానే సైడ్ స్టిచెస్ స్టిచ్ చేసుకున్నాం. నడుము లూజు కరెక్ట్గా వచ్చింది, చెస్ట్ లూజు కరెక్ట్గా వచ్చింది, సైడ్ స్టిచెస్ కూడా మనం పర్ఫెక్ట్గా వేసుకున్నాం. బట్ ఇక్కడ చూడడానికి మనకి స్టిచ్చింగ్ అనేది క్రాస్గా కనిపిస్తుంది. అంటే హ్యాండ్స్ దగ్గర నుంచి చెస్ట్ వరకు మనకి స్ట్రైట్గా వచ్చింది, ఈ చెస్ట్ దగ్గర నుంచి నడుము లూజ్ దగ్గర వచ్చేసి మనకి ఇలా క్రాస్గా వచ్చింది. ఇలా క్రాస్గా ఎందుకు వచ్చిందంటే చూడండి, మీకు క్రాస్నెస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చింది, ఇక్కడ వచ్చేసి మనకి క్రాస్గా వచ్చింది. మనకి ఎలా రావాలి స్టిచ్చింగ్ వచ్చేసి ఈ చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఇలా కొంచెం మనకి స్ట్రైట్గా ఈ విధంగా రావాలన్నమాట. ఈ మార్క్ వచ్చేసి మనకి కరెక్ట్ మార్క్లా ఉంటుంది చూడ్డానికి. బట్ ఇక్కడ ఇలా క్రాస్గా వచ్చింది కదా, ఏం చేసుకోవాలి, ఇది రాంగ్ స్టిచ్చింగ్గా ఏంటి అన్నట్లయితే కాదండి, ఇది కూడా మనకి కరెక్ట్ స్టిచ్చింగే. చెస్ట్ సైజు నడుము లూజ్ మధ్యన మనకి చూడండి ఫార్టీ చెస్ట్ సైజ్ ఉండి నడుము లూజ్ వచ్చేసి థర్టీ నైన్ ఉంది అనుకోండి, చెస్ట్కి నడుముకి మనకి వన్ ఇంచి మాత్రమే డిఫరెంట్ ఉంటుంది కాబట్టి అలా మనకి క్రాస్గా వస్తుంది. అదే ఫార్టీ చెస్ట్ సైజ్ ఉండి థర్టీ ఎయిట్ నడుము లూజ్ ఉన్నా కూడా మీకు కొంచెం ఈ విధంగా క్రాస్గానే వస్తుందండి. ఇక్కడ ఫార్టీ చెస్ట్ సైజ్ ఉండి thirty seven, thirty six, thirty five అలా తక్కువ నడుము లూజ్ ఉండి, ఓకేనా, చెస్ట్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉంటే మనకి ఈ సైజ్ స్టిచెస్ దగ్గర స్ట్రైట్గా కనిపిస్తుంది స్టిచ్ చేసినప్పుడు. అదే మనకి చెస్ట్ అలాగే నడుము లూజు సమానంగా ఉంటే one inch two inch different ఉంటే గనక మనకి ఇలా కొంచెం క్రాస్గా వస్తుంది. దీంట్లో భయపడాల్సిన పని లేదు. అంటే కొంచెం పొట్ట లావుగా ఉండే వాళ్ళకు చెస్ట్ నడుము లూజు రెండు కూడా ఒకే మెజర్మెంట్లో ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు సెట్ అవ్వాలంటే మనం ఈ విధంగా క్రాస్గానే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడైతే మనం అసలుకి భయపడాల్సిన పని లేదండి, ఏంటి క్రాస్గా వచ్చింది అని. కరెక్ట్గా మనం బాడీ మెజర్మెంట్ అయినా తీసుకున్నప్పటికీ లేదంటే వాళ్ళ కొలత బ్లౌజ్ తీసుకున్నా సరే కరెక్ట్గా మనం వాళ్ళ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్ సరిపోయేటట్టు స్టిచ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ మనకి క్రాస్గా వచ్చిందా స్ట్రైట్గా వచ్చిందా అని మనం మనసులో పెట్టుకోకూడదు. ఓకేనా, ఇది మనకి క్రాస్గా వచ్చినా కూడా కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజే అనమాట. వేసుకున్నప్పుడు వాళ్ళకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అవుతుంది. ఎందుకంటే కొంచెం పొట్ట లావుగా ఉండే వాళ్ళకు ఈ విధంగా క్రాస్గా అయితే తప్పకుండా వస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ ఖర్చులు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చులు తప్పకుండా కనిపిస్తాయండి. ఎందుకంటే పైన చెస్ట్ నడుము లూజ్ రెండు కూడా సేమ్ ఉన్నప్పుడు మనకి చెస్ట్ ఇలా కొంచెం కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా మనం లోపల వైపుకు పెట్టుకుంటూ ఇలా జస్ట్ ఒక క్రాస్గా ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి ఇక్కడ. అప్పుడు వాళ్ళకు వేర్ చేసుకున్నప్పుడు కూడా ఆ ఖర్చులు అనేది బయటికి కనిపించవు. ఒకవేళ మళ్ళీ టైట్ అయింది అనుకోండి, ఆ స్టిచ్ని విప్పుకుంటూ మళ్ళీ వాళ్ళు లూజ్ చేసుకుంటారు. అందుకోసం జస్ట్ ఈ విధంగా ఒక స్టిచ్ వేయాలి, కానీ ఇక్కడ వచ్చేసి మీరు క్లాత్ని కట్ చేయకూడదు. క్రాస్గా మనకి స్టిచ్చింగ్ ఎందుకు వస్తుందని ఈ వీడియోలో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching.